Hi friends, welcome to Durga's Corner Telugu. ఈరోజు వీడియో నుండి శివరాత్రి సందర్భంగా మారేడు చెట్టు కింద శివలింగం ఉన్నట్టుగా వాల్పుట్టితో క్రాఫ్ట్ చేశానండి. అది ఏ విధంగా చేయాలో ఈరోజు వీడియో చూద్దాం. ఈ కార్డ్బోర్డ్ అది పెద్ద సైజ్ తీసుకున్నాను. ఈ కార్డ్బోర్డు సైజ్ అనేది పెద్దది చిన్నది మన ఇష్టం అండి. ఇలా నేను కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. దానిపైన పెన్సిల్ తోటి ఇలాగూ ట్రీని డ్రా చేశాను. ఆ తర్వాత ఈ వాల్పుట్టి పేస్ట్ని అప్లై చేస్తానండి. ఆల్రెడీ మన ఛానల్లో వాల్పుట్టి పేస్ట్ ఏ విధంగా కలుపుకోవాలి, వాల్పుట్టిని ఏ విధంగా కలుపుకోవాలి వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. చూడండి, కార్డ్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఆ తర్వాత వాల్పుట్టిని ఈ విధంగా మనము ట్రీ డ్రా చేసాం కదా, దానిపైన వాల్పుట్టి పేస్ట్ని ముందు అప్లై చేసి దానిపైన వాల్పుట్టి క్లేని ఈ విధంగా అప్లై చేస్తూ ఆ షేప్ వచ్చే విధంగా పెట్టేసుకోవాలి. మనం డ్రా చేసిన షేప్ వచ్చే విధంగా పెట్టుకోవాలండి. ప్రతిసారి మనము చేతిని వాటర్లో తడుపుకుంటూ సరి చేసుకోవాలి. అలా సరి చేసుకోవడం వల్ల సాఫ్ట్గా వస్తుంది. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, అలా ప్రతిసారి ఫింగర్స్ తోటి సరి చేసుకుంటూ ఉండాలి. మనం డ్రా చేసిన ప్రకారం ఈ విధంగా వాల్పుట్టి పేస్ట్ని ఇలా విధంగా పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పక్కన కొమ్మలు ఉన్నాయి కదా, అది కూడా వాల్పుట్టి ఈ క్లేతోనే ఈ విధంగా అప్లై చేసేసాను. ఇలా చేసిన తర్వాత ఇది డ్రై కాకముందే పెన్సిల్ తోటి ఈ చెట్టుకి ఒక్కసారి లైన్స్ లాగా డ్రా చేయాలండి. అది వీడియో మిస్ అయిపోయింది. ఆ తర్వాత వాల్పుట్టి పేస్ట్ని ఇలాగూ కార్డ్బోర్డ్కి మొత్తానికి ఇలా టచ్అప్ ఇవ్వాలండి. ఇది వాల్పుట్టి పేస్ట్ అనమాట. ఈ విధంగా మొత్తానికి టచ్అప్ ఇచ్చేసిన తర్వాత ఇది బాగా డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయిన తర్వాతే మనము తర్వాత ఈ విధంగా చెట్టుకి అడుగున స్టోన్స్ ఉండే విధంగా నేను పెడుతున్నానండి. ఇది కూడా వాల్పుట్టి పేస్ట్ని అప్లై చేసి దానిపైన స్టోన్స్ పెడుతున్నాను. ఈ స్టోన్స్ అనేది మన ఇష్టం, లావు సన్నం ఎలాగైనా పెట్టేసుకోవచ్చు. మనకు ఏ విధంగా ఐడియా వస్తే ఐడియా ప్రకారం పెట్టేసుకోవచ్చు. నేను ఇలా చెట్టు దాకా ఇలా పెద్దవి చిన్నవి ఇలా వాల్పుట్టి లేని విధంగా రౌండ్గా చేసి స్టోన్స్ లాగా మొత్తం పెట్టేశాను. ఇలా పెట్టి అయిపోయిన తర్వాత ఇది బాగా డ్రై అయిపోవాలండి. ఆ తర్వాత ఇక్కడ ఆ చెట్టు పక్కన శివలింగం పక్కన రెండు క్రేన్స్ శివలింగాన్ని పూజిస్తున్నట్టుగా డ్రా చేశాను. ఇలా శివలింగాన్ని ఏ షేప్ ఉందో ఆ షేపులో నేను వాల్పుట్టి క్లేని పెట్టేసి ఈ విధంగాను షేప్ వచ్చే విధంగా చేసుకుంటున్నానండి. ఈ విధంగా మనం ఏ క్రాఫ్ట్ అనేది చేసేసుకోవచ్చు. ఆ తర్వాత పైన పాలమట్టం పెడుతున్నాం శివలింగం పైన. అంటే ప్రతిసారి మనం పెట్టినప్పుడల్లా చేతిని వాటర్లో తడుపుకుంటూ సాఫ్ట్గా వచ్చే విధంగా సరి చేసుకోవాలి. ఏ క్రాఫ్ట్ చేసినా అంతేనండి. అప్పుడే మనం చేసే క్రాఫ్ట్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. ఆ పైన శివలింగాన్ని కూడా ఈ విధంగా పెట్టేశాను. ఆ తర్వాత పక్కన క్రేన్ చేస్తున్నానండి. ఇలా బాడీ షేప్ ఈ విధంగా ఈ షేప్ వచ్చే విధంగా చేసి దీనిపైన మళ్ళీ వాల్పుట్టి పేస్ట్ని అప్లై చేసి మళ్ళీ చిన్న సైజు చేసేసి దానిపైన పెట్టేస్తున్నాను. అట్లాగూ మనం డ్రా చేసినటువంటి ఏ క్రాఫ్ట్ అయినా సరే చాలా ఈజీగానే వాల్పుట్టిగా చేసుకోవచ్చు. వాల్పుట్టి పేస్ట్ ఈ మనం ప్రతిసారి ఫెవికాల్ అలా అప్లై చేసిన అవసరం లేదండి. పేస్ట్తోనే మనము ఏ క్రాఫ్ట్ చేసినా కానీ అంటించేసుకోవచ్చు. కాకపోతే దాంట్లో కొంచెం ఫెవికాల్ అనేది కొంచెం ఎక్కువగా కలపాలి. ఈ వాల్పుట్టి కూడా ఫార్టీ రూపీసే ఉంటుందండి. దీంతో మనం చాలా క్రాఫ్ట్లు చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో వాల్పుట్టితోటి దేవుడి మందిర్లో మెట్లు ఏ విధంగా చేసుకోవాలో కూడా నేను వీడియో అప్లోడ్ చేశానండి. చాలా ఉన్నాయి వాల్పుట్టి చేసినటువంటి క్రాఫ్ట్స్ మన ఛానల్లో, ఒకసారి చూడకపోతే చూడండి. ఈ విధంగా మనం చేసేసిన తర్వాత ఇవి వాల్పుట్టి బాగా డ్రై అయిపోవాలండి. మనం చేసిన క్రాఫ్ట్ అనేది బాగా డ్రై అయిపోయిన తర్వాత శాండ్ పేపర్ తోటి ఒకసారి దీన్ని క్లీన్ చేసేసి బ్రష్ తోటి క్లీన్ చేసేయాలి. ఏ అన్నీ వీడియో చూపిస్తానికి లెంత్ పెరుగుతుందని మీకు అన్నీ చూపించలేకపోతున్నాను. ఆ తర్వాత వాల్ పుట్టిని కొంచెం తీసుకొని లీఫ్ షేప్ వచ్చే విధంగా మనం చేసేసుకొని మధ్యలో ఆకు వీణలు ఉంటాయి కదా, ఆ ఒక పుల్లతో కానీ టూ సిక్స్ పుల్లతో కానీ ఈ విధంగా పెట్టేసుకొని ఈ ఆకులన్నీ బాగా డ్రై అయిపోవాలి. ఆ తర్వాత ప్రతి చెట్టుకి కొమ్మలు ఉంటాయి కదండి, ఆ కొమ్మకి సన్న సన్నగా వచ్చే విధంగా వాల్పుట్టి పేస్ట్ని ఆ విధంగా చేసేసి ప్రతి కొమ్మ దగ్గర మూడు మూడు లీవ్స్ ఉండే విధంగా అంటించేసాను. వాల్పుట్టి పేస్ట్ అంటించేసాను. లేదంటే ఫెవికాల్తో కూడా అంటించేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ప్రతి కొమ్మ దగ్గర ఇదే విధంగా నేను అంటించేసాను. ఆ వీడియో లెంత్ అయిపోతుంది కదండి, మొత్తం లీవ్స్ అంటించడం చూపించట్లేదు, ఒక కొమ్మ దగ్గరే అంటించడం చూపించాను. అన్ని కొమ్మలకి ఇదే విధంగా మనం లీవ్స్ని అంటించేసుకోవాలి. ఇలా అంటించి అయిపోయినాక చూపిస్తున్నా చూడండి, ఇది బాగా డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయిన తర్వాత ఒకసారి శాండ్ పేపర్ తోటి క్లీన్ చేసుకొని బ్రష్ కూడా క్లీన్ చేసేసుకొని ఇలా మనకు నచ్చిన ఏ కలర్ అని వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను బ్రౌను వైట్ కలర్ మిక్స్ చేసి ఈ విధంగా పెయింట్ చేస్తున్నాను. ఇందాక నేను ఈ చెట్టుకి సన్నగా లైన్స్ గీయాలని చెప్పాను కదా, చూడండి పెయింట్ వేసినప్పుడు ఆ లైన్స్ అనేది అచ్చం చెట్టులాగా కనిపిస్తుంది. ఇట్లా కొమ్మలకు కూడా నేను బ్రౌన్ కలరే ఇలా చేసేసాను. ఆ తర్వాత గ్రీన్ కలర్ తోటి లీవ్స్కి పెయింటింగ్ వేసేసాను. మధ్యలో శాప్ గ్రీన్ తోటి ఆకు మధ్యలో ఈనెలు ఉంటాయి కదా, అది కూడా వేసాను అనమాట. అది వీడియోలో మీకు కనబడట్లేదండి, బయట అయితే బాగా కనిపిస్తుంది అది. ఆ తర్వాత కింద స్టోన్స్ దగ్గర ఇండియన్ రెడ్ వేసేసి ఆ తర్వాత వైట్ కలర్ తోటి ఇలా మిక్స్ చేసేస్తున్నాను. మన నచ్చిన ఏ కలర్ అని వేసేసుకోవచ్చండి. తర్వాత ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లెమన్ ఎల్లో కలర్ వేసేసి ఆ తర్వాత ఈ లెమన్ ఎల్లో కలరు కొంచెం డ్రై అయిపోయిన తర్వాత క్రిమిషన్ కలర్ తోటి ఫ్లాట్ బ్రష్ తోటి ఇలా లైట్గా టచ్అప్ ఇచ్చానండి. ఉట్టి లెమన్ ఎల్లో కలర్ చూస్తానికి బాగోలేదని. ఆ తర్వాత ఈ ఈ క్రెయిన్స్ కూడా మన ఇష్టం అండి, ఏ కలర్ అని వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను లైట్ బ్లూ కలర్ వేసేసాను, స్కై బ్లూ కలర్ వేసాను. ఇలా వీణల దగ్గర మాత్రం కొంచెము అలా పింక్ కలర్తో పెట్టేశాను. కాళ్ళకేమో గోల్డెన్ ఎల్లో వేసాను, ముక్కు గోల్డెన్ ఎల్లో వేసి దానిపైన కొంచెం క్రిమ్షన్ కలర్ టచ్అప్ ఇచ్చాను. అలా రెండు క్రెయిన్స్కి ఇదే కలర్ వేసానండి. ఇవి కూడా మన ఇష్టం, ఏ కలర్ అని వేసేసుకోవచ్చు. కాకపోతే నేను ఈ కలర్ వేసానండి. కింద వాటర్ ఉండే విధంగా ఇలాగూ ఫ్లాట్ బ్రష్ తోటి ఈ విధంగా వేస్తున్నానండి. అంటే కింద స్టోన్స్ పైన వాటర్ ఉండే విధంగా ఈ విధంగా వేసేసాను. అలా వేసిన తర్వాత శివలింగానికి బ్లాక్ కలర్తో అప్లై చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఉట్టి ఫిల్లింగ్ ఏనండి. ఆ తర్వాత శివలింగం మొత్తాన్ని అవుట్లైన్ కింద ఇలా వైట్ కలర్ తోటి ఈ విధంగా వేస్తున్నాను. ఈ బ్లాక్ కలర్ అనేది డ్రై కాకముందే మనం ఈ వైట్ కలర్ అనేది వేసేసుకోవాలి. ఆరిపోయినాక వేస్తే ఆ వైట్ అనేది మరీ ఫుల్ వైట్లా కనిపిస్తుంది, అలా కనబడకూడదు. ఈ విధంగా అయితేనే బాగుంటుందండి. ఇలా తర్వాత ఇలా నామాలు పెట్టేసి మధ్యలో ఇలా బొట్టు పెట్టేశాను. ఇది పెయింటింగ్ అనేది బాగా డ్రై అయిపోవాలండి. ఇలా డ్రై అయిపోయిన తర్వాత దీనిపైన మనం కావాలంటే పాలిష్ కూడా వేసేసుకోవచ్చు. ఇది ఎన్ని సంవత్సరాలైనా సరే చెక్కు చెదరదండి, ఇలానే ఉంటుంది ఈ క్రాఫ్ట్. వీడియో మొత్తం కంప్లీట్ అయిపోయినాక మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మారేడు కొమ్మలు, కింద శివలింగం, పక్కన ఇలా క్రెయిన్స్, ఆ శివలింగం దగ్గర నుంచున్నట్టుగా కింద స్టోన్స్ వేసానండి. ఏ చూశారు కదా. ఈ వీడియోగా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.